వచ్చి మునిగిపోయినాయి అది అని అంటున్నారు ఎప్పుడు అక్కడ పనులు జరుగుతున్నాయో టవర్లు మునిగిపోయినాయి మీరు చూస్తా ఉన్నారు కదా వెనకాలన్నీ వర్క్ జరుగుతుంది కదా ప్రాసెస్ అదే వన్ పర్సెంట్ కూడా ఎఫెక్ట్ లేదు టవర్స్ కి అదైందా యాక్చువల్గా మనం పని చేసేది గ్రౌండ్ కంటే కింద లెవెల్లో అన్నప్పుడు జనరల్గా ఇలాగ వాటర్ ప్రాబ్లం ఉండదు అది కూడా లేదు మీకు అదేందా అవన్నీ ఒక్కవర్లు మీరు చూస్తున్నారు కదా వెనకాల ఇప్పుడు అమరావతి వరదలు వచ్చి మునిపోయింది అంటున్నారు మీరు ఇక్కడ పని చేస్తున్నారు కదా చేస్తున్నారు ఇప్పుడు వరద వచ్చి మునిపోయిందా మునగలేదు మునగలేదండి వర్క్ జరుగుతునే ఉంది రోజు వాళ్ళు మళ్ళీ బయట ప్రచారం గురించి అయితే మనకు మనకు తెలియదు వర్క్ అయితే డైలీ జరుగుతుంది బాగానే ఉంది వర్క్ అయి టవర్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ వర్క్ జరుగుతుందా జరుగుతుందా ఏ మునిగిపోయింది అది ఇది ఇది అని అంటున్నారు మునగలేదండి బాగానే జరుగుతుంది వర్క్ డైలీ జరుగుతుంది వస్తున్నాము వర్క్ చేసుకుంటున్నాం వెళ్తున్నాం మునగలేదండి ఏదో మునిగిపోయింది అది అంటే వచ్చాం నిజంగా ఇక్కడ మునిగిపోయింది అసలు మునగలేదు అదే బయట ప్రచారం ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చింది అలా చెప్పేసి అలా చేస్తున్నారు